హ్మ్.
ఇలా ఇరవై నాలుగులో ఐదే కదా వీళ్ళు అనౌన్స్ చేసి పంతొమ్మిది ఏళ్ళు అయ్యాయి.
అవును. అంతే. పంతొమ్మిది ఉన్నాయి ఇంకా.
ఇంకప్పుడు ఏమున్నాయి, ఐదు సీట్ల బీజేపీది ప్రాక్టికల్గా చెప్పాలంటే.
హ్మ్. <chuckles> హ్మ్. అవును. హ్మ్.
అంటే ఓ రకంగా భారతీయ జనతా పార్టీది తెగించేసినట్టు.
హ్మ్. హ్మ్.
రెండో కాన్సెప్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎక్స్పెక్టేషన్, అంటే పవన్ కళ్యాణ్ ఎక్స్పెక్ట్ చేశాడో లేదో తెలియదు కానీ పవన్ అభిమానులు కానీ కాపు సామాజిక వర్గం కానీ మినిమం ఒక యాభై ఎక్స్పెక్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
చీఫ్ అండ్ బెస్ట్ నలభై ఎక్స్పెక్ట్ చేశారు.
హ్మ్.
చీఫ్ అండ్ బెస్ట్ ఏది ఆయన పేరేంటి హరిరామ జోగయ్య, చివరికి ఆయన కూడా తగ్గించి నలభై సీట్లని అది కూడా ఇవ్వాల.
హ్మ్. ఎవరు? హరిరామ జోగయ్య. అవును. ఆయన తగ్గారు. హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా పవన్ ఆయన్ని నడిపిస్తాడు, మేమే నడిపిస్తాం కదా.
హ్మ్.
ఎన్ని జనసేన వాళ్ళు ఏవైతే ఇంతకాలం బీరాలు పోయారు, వాళ్ళ సోషల్ మీడియా కానీ వాళ్ళకి సంబంధించిన అధికార ప్రతినిధులు కానీ చూస్తూ ఉండండి మా వాడి వ్యూహానికి దిమ్మ తిరిగిపోద్ది, బొమ్మ ఆడిస్తాడు, చంద్రబాబు వెనక కాదు మేము నడిచేది, చంద్రబాబు పక్కన నడుస్తున్నాం, బాబుని మేము నడిపిస్తున్నాం, బాబు మమ్మల్ని నడిపించడం కాదు, ఇలాంటి ప్రకటనలన్నీ తుస్సుమన్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఆ ప్రకటనలన్నిటికీ ఇంక అసలు దీంట్లో శాంటిటీ ఏముంది?
కొన్ని కొన్ని సందర్భాల్లో డేర్ చేసినట్టు ఏమన్నా అనిపిస్తుందా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం? ఆలపాటి రాజాకి సీట్ ఇవ్వకపోతే మేము అది చేస్తాం, ఇది చేస్తాం రోడ్డు ఎక్కారు. చాలా ఇది చేస్తారు. ఒక రకంగా అక్కడ ఆయనకి నాదెండ్ల మనోహర్‌గా ప్రకటించేయడం. ఆహ్, ఇక్కడ కూడా సత్తెనపల్లిలో కూడా ఆహ్, ఆయన కోడెల కుమారుడు శివరాం ఆహ్, వాళ్ళకి అక్కడ రెండు వర్గాలయినాయి. అప్పుడేదో నోటీసులు కూడా ఇచ్చారు వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. అక్కడ కూడా కన్నా లక్ష్మీనారాయణకి సీటు ప్రకటించడం. ఒక రకంగా వలస వ్యక్తి అని అనుకోవాలి కదా! మొన్నే జరిగింది. ఏంటి అక్కడ డే అలాంటి డేరింగ్ స్టెప్ ఒక ప్రయోగమా? మున్ముందు నెక్స్ట్ లిస్ట్‌లో వే మొత్తం.
టోటల్గా డేరింగ్ స్టెప్పే తీసుకుంది ఆయన. ఈ ఎలా ఈసారి తీసుకున్నటువంటి వాటిట్లలో సీనియర్ల బెదిరింపులకి బెదరలేదు, మొహమాట పడలేదు.
హ్మ్. హ్మ్.
టోటల్గా లోకేష్ చేయించిన సర్వేలు ఈయన లోకేష్ కూర్చుని మాట్లాడారు. ఈయన చెప్పే కసరత్తు వీళ్ళిద్దరు కూర్చుని మాట్లాడుకున్నారు.
హ్మ్.
కింద ఎవరితో మాట్లాడారు?
హ్మ్.
రెండోది ఐవీఆర్ఎస్ సర్వేలు అంతే.
చేశారు. హ్మ్. హ్మ్.
ఆయన కోటి మంది అంటే కోటి మందికి సర్వే అంటే అదే ఐవీఆర్ఎస్ సర్వేలు.
ఐవీఆర్ఎస్. హ్మ్. ఫోన్‌లు.
ఆ సర్వేలు లోకేష్ కొన్ని రిపోర్ట్స్ తెప్పించుకున్నాడు, అది చంద్రబాబు, ఈ మూడు కలిపిన కసరత్తు.
హ్మ్. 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 హ్మ్.
సీనియర్లు అంటే విరక్తి వచ్చేసింది జనానికి, అంటే చూసి చూసి బోరు కొడుతుంది.
హ్మ్.
రెండోది వాళ్ళు అదే ట్రెండ్ ఫాలో అవుతారు కదా, వాళ్ళు వాళ్ళ అనుచరులు, వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ దందాలు, వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడల్లా దందాలు, అది అక్కడ ఉన్నటువంటి లోకల్ పబ్లిక్ ఒక విరక్తి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan ఎందుకు తీసేసాడు చాలా చోట్ల, వాళ్ళ మీద విరక్తి వచ్చేసింది ఐదేళ్లకి.
హ్మ్. హ్మ్. అంటే సీనియర్‌లో కూడా అంటే మనం కొంచెం గమనిస్తే ఒక సామాజిక వర్గం లేదంటే ఆహ్, ఓసీలు మాత్రమే పక్కన ఇప్పుడు ఉంది నక్కా ఆనంద్ బాబుకు మరి ఆయన సీనియరే. ఆయనకి సీట్ ఇచ్చారు. ఆహ్, ఇక్కడ ఆలపాటి రాజానో లేదంటే కోడెల కుటుంబాన్నో ఇలాంటోళ్ళని పక్కన పెట్టారు. అంటే అది ఎలా?